శ్రీమాత్రే నమః. శ్రీ విఘ్నేశ్వరుని విగ్రహ ప్రతిష్టాపన పద్ధతి ఏంటి? ఏ ముహూర్తంలో విగ్రహ ప్రతిష్ఠ జరగాలి? ఇతర జాగ్రత్తలేంటి? వీటన్నిటిని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన వినాయక చవితి పండగ వస్తుంది. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి రోజున వినాయక చవితి జరుపుకుంటారు. మొత్తం పదకొండు రోజుల పాటు జరిగే ఈ వేడుక చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఏదైనా శుభకార్యం ప్రారంభించే ముందు ఏకదంతుడిని స్మరించుకుంటారు. ఆ తర్వాతే ప్రారంభిస్తారు. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన దేవాలయాల నుంచి ప్రతి ఇంట్లో విఘ్నేశ్వరుని విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. మొత్తం పది రోజుల పాటు భక్తుల నుంచి పూజలు అందుకుంటాడు ఆ విఘ్నేశ్వరుడు. గణపతి విగ్రహ ప్రతిష్టాపన ప్రత్యేక పద్ధతుల్లో జరుగుతుంది. ఏ పద్ధతిలో జరుగుతుంది, ఎలాంటి ముహూర్తంలో గణపయ్యను ప్రతిష్ఠిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. అనుకూల సమయం వచ్చేసి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ముప్పైవ తేదీన మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు చతుర్థి ప్రారంభమవుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే గణేష్ చతుర్థి ముగింపు విషయానికి వస్తే ముప్పై ఒకటవ తేదీ ఆగస్టు బుధవారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు చతుర్థి ముగుస్తుంది. ఇకపోతే గణపతి ప్రతిష్టాపన ముహూర్తం గురించి చూస్తే ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ బుధవారం ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల నుండి మరియు సెప్టెంబర్ ఒకటి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు అనుకూలంగా ఉంది. ఇక మరీ ముఖ్యంగా విగ్రహం ఏర్పాటు క్రమంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి, పాటించాల్సిన నియమాలు, పద్ధతుల విషయానికి వస్తే ముందుగా విగ్రహం ఏర్పాటు చేసే స్థలాన్ని నీళ్లతో శుద్ధి చేయాలి. ఆ తర్వాత ఎర్రటి తివాచీ పరిచి అక్షత్ ఉంచాలి. దీనిపై విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత వినాయకుడిపై గంగాజలం చల్లాలి. విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు ఆ విగ్రహానికి ఇరువైపులా ఒక తమలపాకును ఉంచాలనే విషయాన్ని మరవకూడదు. గణపతి విగ్రహానికి కుడివైపున నీటితో నిండిన కలశాన్ని ఉంచాలి. చేతిలో అక్షతలు మరియు పుష్పాలతో భగవంతుని ధ్యానించాలి. ఓం గన్ గణపతయే నమః అనే మంత్రాన్ని జపించాలి.